మనం పూజా మందిరంలో విగ్రహాలవన్నీ పెట్టుకుంటే వాటికి వస్త్రాలు వెయ్యాలా అని చెప్పి అడుగుతున్నారు. పూజా మందిరంలోనే కాదు, మీరు ఏ విగ్రహాలు పెట్టుకున్నా, అంటే ఇంట్లో షోకేసుల్లో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా విగ్రహాలకి వస్త్రాలు వెయ్యాలని రూల్ ఏమీ లేదు. మీరు ఆ విగ్రహాన్ని ఒకసారి చూడండి, అక్కడ చెక్కుడులోనే వచ్చేస్తుంది. వస్త్రధారణ కూడా చెక్కుడులోనే చెక్కేస్తారు. కాబట్టి మీరు ప్రత్యేకంగా వస్త్రధారణ చెయ్యాలని ఏం లేదు, చేసినా నష్టమేం లేదు. అది మీరు అమ్మవారిని అయ్యవారిని ఎలా చూసుకోవాలి అని అనుకుంటున్నారో దాని మీద ఆధారపడి ఉంటుంది. అయినా ఇలాంటివన్నీ మన ఇంట్లో వాళ్ళని అడిగేసాం అనుకోండి, మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేశారో ఆ విధంగానే మనం కూడా అనుసరించేసాము అని అనుకోండి, ఇలాంటివన్నీ మనకు అనుమానాలు లేకుండా ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో ఏ విధంగా చేస్తున్నారో అలా చేసుకోండి. అసలైతే మామూలుగా మీరు విగ్రహాలను పెట్టుకుంటే వస్త్రధారణ చేయించాలి అని ఏం లేదు. దీని ఏమో శాస్త్రాల్లో ఏముంది అని కూడా అడగండి, దీనికి శాస్త్రాల వరకు వెళ్ళవలసిన అవసరమే లేదు. పెద్ద పెద్ద విగ్రహాలను మాత్రం పెట్టుకోకుండా చిన్న విగ్రహాలను మాత్రం మీరు పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, హాయిగా ఉంచి పూజ చేసుకోవచ్చు. వస్త్రధారణ చేయకపోయినా పర్వాలేదు.